నిన్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు కొంతమంది బైక్ మెకానిక్స్తో సమావేశమైన సందర్భంలో తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా అంటే 1997, 98లోనే, అంటే లోకేష్ గారికి 14, 15 సంవత్సరాల వయసు ఉన్న సమయంలోనే ఒక కారునైతే తన ఫ్రెండ్ ఎవరైతే ఒక బైక్ మెకానిక్ ఉన్నారో తనతో కలిసి తయారు చేసామని, దాదాపు 3 నెలలు కష్టపడి దానికి ఒక ఆకృతి తీసుకొచ్చి ఇంజన్ కూడా ఏర్పాటు చేసామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే దాదాపు 26 సంవత్సరాల క్రితం సంఘటన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అయితే నిన్నటి నుంచి సోషల్ మీడియాలో దీనికి సంబంధించి పూర్తిగా ఆ వీడియోలు కూడా కొన్ని వైరల్ అవుతున్న నేపథ్యంలో అసలు నిజంగా లోకేష్ గారు తయారు చేసిన కారు ఎలా ఉంది, ఇప్పుడు ఎక్కడ ఉంది అనే దానికి సంబంధించి ఈరోజు మీకు ఎక్స్క్లూజివ్గా కొన్ని డీటెయిల్స్ అయితే ఇద్దాం. మనం ఇప్పుడు ఆ నారా లోకేష్ గారు ఏదైతే తాను తయారు చేశానని చెప్పారో ఆ కారు దగ్గరే ఉన్నాం. ఒకసారి మనం ఆ దగ్గరికి వెళ్ళి ఆ కారును కూడా ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ నిన్న ఆ నారా లోకేష్ గారి ఆ విజువల్స్లో అయితే మీరు ఆ కారును చూసే ఉంటారు. ఇదిగో ఈ కారే పూర్తిగా మనం ఇక్కడ దగ్గర నుంచి ఒకసారి చూడొచ్చు. వాస్తవానికి దీనికి కొద్దిగా మిర్రర్ ఉండేది, ఇదైతే బ్రేక్ అయినట్టుగా కనపడుతుంది. ఇక చూడొచ్చు, అంటే 26 ఏళ్ల క్రితమే ఆ లోకేష్ గారు అంటే ఒక అద్భుతమైన డిజైన్. దీని ఒకసారి ఆ ఫ్రంట్ ఫేస్ ఒకసారి చూడండి. మనం ఇప్పుడు చాలా కార్ల గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ ఆ రోజుల్లోనే దీనికి ఒక ఎదర ఒక అట్రాక్టివ్ లుక్ అయితే ఆ లోకేష్ గారు తీసుకొచ్చి డిజైన్ చేసే ప్రయత్నం చేశారు. ఈ రోజున్న ఆ పెద్ద పెద్ద కార్లకు ఏ విధంగా తీసిపోని డిజైన్ అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. అంటే 15 ఏళ్ల వయసులో లోకేష్ గారు 9th standard, 10th standard ఉన్న సమయంలో తయారు చేసిన కారు గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ రోజుల్లోనే ఆయన స్కిల్స్ ఏ విధంగా ఉండేవి అనేది చెప్పొచ్చు. నిన్న కూడా మనం చూసాం, ఒక బైక్ మెకానిక్ షెడ్ వద్ద ఆ ఒక ఇంజిన్ అయితే ఒప్పదీసే ప్రయత్నం చేశారు. అంటే ఆ రోజుల నుంచే కూడా లోకేష్ గారికి దీని మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో మనం పూర్తిగా చెప్పొచ్చు. ఒకసారి దీని డిజైన్ చూడండి పూర్తిగా ఏ స్థాయిలో ఉందో. అంటే ఒక బెంజ్ కారు మాదిరి ఆ డిజైన్ అయితే ఈ కారుకి మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇక దీన్ని దగ్గరికి వచ్చి ఒకసారి పరిశీలిస్తే మనం ఒకసారి లోన ఇద్దరు మనుషులు కూర్చునే విధంగా అయితే సిట్టింగ్ ఏర్పాటు చేశారు.
ఆల్రెడీ దానికి గతంలోనే చెప్పారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇవైతే దాదాపు 26 ఏళ్ల క్రితం కారు కాబట్టి కొంచెం ఇప్పుడు కొంచెం ఓల్డ్ కనపడుతుంది. కానీ ఆ రోజుల్లోనే ఇద్దరు సిట్టింగ్ ఉండే విధంగా అంటే ఒక స్పోర్ట్స్ కారు లుక్ అయితే నాడు లోకేష్ గారు తీసుకురావడం జరిగింది. దీనికి ఒక ఇంజిన్ ఏర్పాటు కూడా ఆ రోజుల్లోనే లోకేష్ గారు చదువుకునే వయసులో తన ఫ్రెండ్ ఎవరైతే తన ఇంటి వద్ద ఒక మెకానిక్ ఫ్రెండ్ ఉన్నారో అతనితో కలిసి ఇంట్రెస్ట్తో దాదాపు 3 నుంచి 4 నెలలు శ్రమించి ఆ 10వ తరగతి ఆ చదివే వయసులోనే ఒక కారుని అయితే డిజైన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనం చాలా మంది గురించి చిన్న వయసులోనే అద్భుతాలు సృష్టించారని చెప్పుకుంటాం. కానీ వాస్తవానికి ఈ విషయం నిన్నటి వరకు చాలా మందికి తెలియదు. ఏదైతే లోకేష్ గారు నిన్న తన అనుభవాలను బయట పెట్టారు కాబట్టి ఈ రోజు అయితే దీని గురించి బయటకు వచ్చింది. కానీ చాలా మందికి అయితే దీని గురించి ఇప్పటి వరకు లోకేష్ గారిలో ఇంత టాలెంట్ ఉందని, 15 ఏళ్ల వయసులోనే ఒక కారును కూడా తయారు చేశారన్న విషయం అయితే చాలా మందికి తెలియదు. నిన్న ఆయన మాట్లాడడంతో ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియా అయితే పూర్తిగా వైరల్గా అయితే మారటం జరిగింది. అంటే 97, 98లోనే అంటే దాదాపు 26 ఏళ్ల క్రితమే ఆ లోకేష్ గారిలో ఉన్న సృజనాత్మకత కానివ్వండి, ఆయన ఇంట్రెస్ట్కి దీన్ని ఒక ఎగ్జాంపుల్గా అయితే మనం చెప్పుకోవచ్చు. సో దీని బ్యాక్ సైడ్ కూడా మనం ఒకసారి చూసుకోవచ్చు. చాలా అద్భుతమైన లుక్, అంటే ఏదో తయారు చేసామా అన్నట్టు కాకుండానే ఆ రోజుల్లోనే ఒక అద్భుతం 26 ఏళ్ల క్రితం సంఘటన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అంటే ఆ రోజుల్లో టెక్నాలజీ గురించి కానీ అన్నీ కూడా మనం 26 ఏళ్ల క్రితం బాగా వెనుకబడే ఉన్నాం. ఇప్పుడున్న టెక్నాలజీ అయితే ఆ రోజుల్లో లేదు. కానీ ఆ రోజుల్లోనే ఒక అద్భుతమైన లుక్, ఒక అద్భుతమైన ఫినిషింగ్ అయితే ఈ కారుని చూడొచ్చు. చూడొచ్చు పూర్తిగా దీని షేప్ కూడా డిజైన్ కానివ్వండి, వెనకమాల ఈ డిజైన్ కానివ్వండి, మొత్తం ఒక వి షేప్ డిజైన్ అయితే ఇచ్చి కారును అయితే తయారు చేయడం జరిగింది. ఎదరు ఏదైతే ఆ షేప్ వచ్చిందో ఇంచుమించు వెనకమాల కూడా దానికి తగ్గట్టుగానే ఆ షేప్ అయితే రావడం జరిగింది. ఈ రోజుకి అంటే ఆ రోజు ఏదైతే తయారు చేశారో 26 ఏళ్ల క్రితం తయారు చేసిన కారుని కూడా ఇక్కడ పెట్టి చాలా భద్రపరిచినట్టుగా అయితే మనకు కనపడుతుంది. అంటే డేంజర్ లైట్స్ తో సహా దీని టైర్స్ కూడా కొంచెం కిందకు ఉన్నాయి. ఆ రోజుల్లోనే 4 టైర్స్ పెట్టి ఇంజన్ పెట్టి తయారు చేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించి ఒకసారి ఆ లోన పార్ట్ను కూడా మనం ఒకసారి పరిశీలిస్తే ఒకసారి సీట్ల దగ్గర కూడా ఒకసారి మనం చూసుకోవచ్చు. ఇద్దరు వ్యక్తులు కూర్చోవడానికి కంఫర్ట్ గా ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే పెద్ద వ్యక్తులు మనలాంటి వాళ్ళు కూడా ఆ ఇద్దరు వ్యక్తులు ఈజీగా కంఫర్ట్ గా కూర్చుని ప్రయాణం చేయొచ్చు. అలాంటి ఆ డిజైన్ అయితే ఆ రోజుల్లోనే చేయడం జరిగింది. ఆ రోజుల్లోనే స్టీరింగ్ కానివ్వండి, దీని హెడ్ లైట్స్ కానివ్వండి, సిగ్నల్స్ కానివ్వండి, అలాగే మీటర్ కానివ్వండి, మొత్తం అంతా కూడా గేర్ సిస్టము అంతా కూడా ఒక అంటే ఆ రోజుల్లోనే ఒక అద్భుతమైన ఫిట్టింగ్ అని చెప్పొచ్చు. లోకేష్ గారి సృజనాత్మకతకు ఇది నిదర్శనంగా చెప్పుకోవచ్చు. దీని మీద వాస్తవానికి చంద్రబాబు గారి సంతకం అయితే ఉండేది, కానీ ఇది పోతుందని చెప్పి దీని మీద అయితే ఒక కవర్ స్టిక్కరింగ్ అయితే చేయడం జరిగింది. ఇది నిన్న చాలా మందికి అనుమానం ఉంది, ఆ లోకేష్ గారు చెప్పిన మాటలు నిజమా కాదా, ఆ లోకేష్ గారు కారు తయారు చేశారా లేదా, లేదా ఏదైనా అబద్ధాలు చెప్తున్నారా అనే ఒక అనుమానం అయితే ఉండేది. సో ఇది నిన్న లోకేష్ గారు ఏదైతే చెప్పారో ఆ కారునైతే ఇదే పూర్తిగా, ఇందులో ఎటువంటి అబద్ధం లేదు. కొంతమంది లోకేష్ గారు చెప్పిన అబద్ధాలన్నీ కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆ లైవ్ లో మీకు ఎక్స్క్లూజివ్ గా దీన్ని చూపించాలనే ఉద్దేశంతో ఈ రోజు నారా లోకేష్ గారు తయారు చేసిన కారు వద్దకైతే రావడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న కారు 26 సంవత్సరాల క్రితం నారా లోకేష్ గారికి 14-15 సంవత్సరాల వయసు ఉన్న వయసులో, అంటే నైన్త్, బహుశా నైన్త్ లేదా 10th standard అలాంటి వయసులోనే తన ఇంట్రెస్ట్ని ఈ రూపంలో బయటపెట్టారు. దానికి ఆ రోజుల్లోనే తన మిత్రుడైనటువంటి ఒక మెకానిక్ ఎవరైతే తన ఇంటి వద్దలో ఒక మెకానిక్ షెడ్ ఉండేదో దానికి సంబంధించిన ఒక మిత్రుడినైతే ఆ తోడు తీసుకుని ఈ కారునైతే డిజైన్ చేయడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు కూడా ఆ లోకేష్ తయారు చేసిన దీన్ని అయితే జ్ఞాపకార్థంగా అయితే చాలా భద్రపరిచారు. ఇది మొత్తంగా లోకేష్ గారు నిన్న చెప్పిన కారు యొక్క పూర్తి వివరాలు.